వంకాయలు కోసుకొత్తాకి వెళ్తున్నామండి ఇప్పుడు. పచ్చడికి వంకాయలు కోసుకొత్తకు ప్రమీల నేను ఇద్దరం కలిసి వెళ్తున్నాము.
మరి వంకాయలు పచ్చిమిర్చి అన్నీ కోసుకోవడానికి వెళ్తాం.
ఆ!
చూసారా?
ఇదిగోండి, ఇక్కడ కాలువ ఉంది కదా, కాలువ అవతల అయితే చెట్లు అయితే ఉన్నాయి చూడండి.
చూడండి, వంకాయ చెట్లు, చిక్కుడుకాయ చెట్లు, పచ్చిమిర్చి ఉన్నాయిలేండి, ఉన్నాయిలేండి
వంకాయ, పచ్చిమిరపకాయలు, చిక్కుడుకాయల చెట్లు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళాలి.
ఇటే అంట,
అట్లేదు ప్రమీల, మిల్లు మీదగానే అటు వెళ్ళాలి.
ఇటేనండి, ఇటే వెళ్ళాలి.
ఉమ్, ఉమ్.
వెళ్ళానుగా నేను కదా.
మనం వస్తామనే ఏమో మరి తగిలిచ్చే ఉంది, వేయలే తాళం వేయలే.
అయితే తీయండి తాళం
తీ, నువ్వు తీ ప్రమీల. కాదు, గొలుసు తిప్పేసేయి.
వేశారండి. ఆహా,
ఇట్లా తిప్పేసేసి మళ్ళీ వదిలేటప్పుడు మళ్ళీ ఇట్టాగే తిప్పేసి వెళ్దాం. తాళం వేయలే, ఊరిని తగిలిచ్చాడు అంతే.
దొంగతనానికి వెళ్ళిపోతున్నామండి. ఎక్కడన్నా బంగారు ఉంటే చెప్పండి, వెళ్ళిపోతాను నేను.
వచ్చిందిగా ప్రమీల, ఇటు ఇటు, అటు కాదు.
ఇటండి, మొన్న మేము ఇటు నుంచి వెళ్ళాం, నేను అంకులు.
ఆహా, పదట్టయితే.
ఇటే ఉంది రండి.
కానీ ఏమైనా ఉంటే ఏం భయం కదా.
అందుకని అంటున్నాం, భయం అండి ఇటు రావాలి.
ఉండండి, అక్కడ మోటార్ ఉంది ప్రమీల, ఉండు, కరెంట్ వైర్ ఉంది అటు ఉండు. నీకు
దేవుడే ఉన్నాడండి, వచ్చాను, దేవుడే ఉన్నాడండి.
ఉం? దెబ్బలు కుప్పలు.
మొన్న అటు నుంచి వచ్చాను నేను, అంకులు కూడా అట్నే తీసుకొచ్చారు నన్ను.
ఆ,
తెలుసా, పచ్చిమిర్చి కూడా కోసుకున్నాం, కోసుకున్నాం
ఇక్కడ ఇక్కడ వచ్చేసి పచ్చిమిరపకాయ చెట్లు అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయి కాయలు.
అందుకే కోసేసుకున్నాం. మేము మిర్చి కూడా కోసుకున్నారా అంటే కోసుకున్నాను అంకుల్ అంట.
ఆ, ఇక్కడ వచ్చేసి ప్రమీల పచ్చిమిరపకాయలు వస్తుంది.
అంతే.
ఇదిగో సంచి సరిగా పట్టుకో.
పచ్చిమిర్చి కోస్తున్న పద్మగారు తల ఎత్తండి.
తల ఎత్తనా? కింద కూర్చుంటా ఉండు.
చాలు, ఫోటో వచ్చింది.
ఇక్కడ ఉన్నాయి వంకాయలు. అలా ఆన్ చేయి. వంకాయలు
అసలు కట్ చేయలేదుగా. వంకాయలు కోస్తున్న పద్మ గారు.
ఉంది ఇక్కడ. నేను వంకాయలు కోయట్లేదు అనుకుంటా ప్రమీల. ఇవి
అవేం చేస్తారండి మీరు?
ఆ?
అవి
ఇవే పచ్చడికే.
ఈ నల్లవి కదా మీరు అడిగింది?
ఇవి పచ్చడి వంకాయలు.
అవునా, నేను నల్లవి అనుకుంటున్నాను.
ఆ, కాదు.
అయితే నల్లవి నేను కోసేసుకుంటా.
కోసుకో. ఇటు ఇటు.
మాది.
అక్కడ చూడు వంకాయ ఏది?
ఏది ఇదా? అది వద్దులే, అక్కడ ఉన్నాయి కానీ మంచివి అక్కడ ఉన్నాయి.
అదే పసుపు కలర్ ఉన్నాయా ఇంకా?
హైలేసా.
ఐలెస్సా.
వంకాయలు వంకాయలు బత్తకాయలు అన్నీ కోసుకోవడమే ఇంకా. అంతేగా పద్మ గారు, ఆమె అడిగిన కాడికి పండుకాయలే కోసేసాము.
అంతే అంతే. ఇది పాడైపోయింది. ఈ కేజీ రావు అనుకుంటా పసుపు రంగు.
ఏవి కంగారు ఎందుకండి, కోస్తాను కానీ మీకు వస్తే కేజీ.
ఇంక ఇటు ఉన్నాయి వంకాయలు ప్రమీల అటు.
అవి బాగాలే వద్దు. ఇది
ఇటు ఇటు చూడు ఇక్కడ నల్ల.
అవి బాగాలే. ఇవి ఇక్కడ ఉన్నాయి. ఏం చేస్తారు?
పచ్చడి, వంకాయ పచ్చడి.
బాగుంటుందా?
అయ్యో సూపర్ ఉంటుంది వంకాయ టమాటా పచ్చడి.
అవునా?
వంకాయ అచ్చంగా వంకాయ కూడా పడతారు. వంకాయ ములక్కాయ వేస్తారు, వంకాయ టమాటా వేసుకోవచ్చు, ఉట్టిగా వంకాయ పచ్చడి కూడా చేసుకోవచ్చు. నిలవ పచ్చడి.
కేజీ అయితే అండి.
కేజీ అవుతాయా? అయితే పర్వాలా.
కేజీ అవుతాయి.
ఈ పసుపు రంగు రావాలి కాయ పచ్చడికి.
అదేలే.
చూడు ఎంత బాగున్నాయో అసలు, కాడ కూడా భలే ఉంది. నా చేతిలో ఫోన్ ఉందిగా.
చిన్న సంచి తెచ్చారు.
అవును కదా.
ఇప్పుడు ఎట్లా మీరు తెచ్చారని నేను తేలే. ఇప్పుడు వల్లు వేసుకున్నాను అనుకో దురదలు వస్తాయి.
ప్రమీల ఎప్పుడైనా కరెక్ట్ చెప్పింది. వచ్చారు అంకుల్.
ఏది అంకులే ఇగో ఇవి
ఇన్నైతే వచ్చింది.
కేజీ ఉంటే ఉండవు.
కేజీ అవుతాయి ఇలా వంకాయ అయ్యి కేజీ అవుతాయి. ఏంటి ఇక్కడ వచ్చేసి టమాటాలు ఇంకా వంకాయలు కడిగేసి ఆరబెట్టేసుకున్నా అండి. ఆరాక ముక్కలు అయితే కోసుకోవాలి. ఒక అరగంట ఆరబెట్టుకున్న తర్వాత ఆరిపోయినాయండి వంకాయలు అయితే. ఇప్పుడైతే నేను పచ్చడికి ముక్కలు అయితే కోసుకుంటున్నాను. ఏం చేస్తున్నావు?
కట్ చేస్తున్నావా?
కొంచెం కొంచెం తప్పు పైన కొంచెం అటు ఇటు అయినా మొత్తం పోయింది.
ఇదిగోండి వంకాయలు అయితే ఇట్లా కట్ చేసుకోవాలి. ఇంత ముక్క అయితే సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా ఇట్లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు చూసారుగా, ఇంత ముక్కలు అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట వంకాయలు. నేనైతే కట్ చేసుకొని గిన్నెలు అయితే వేస్తున్నాను. ఇలా ఇవన్నీ కట్ చేసుకోవాలి. ముదురు వంకాయలు కదా, కొంచెం పుచ్చులు కూడా కనబడుతూ ఉంటాయి అన్నమాట. చూసి వేసుకోవాలి. ముక్కలైతే ఇవ్వండి, ఇవైతే వచ్చినాయి అనమాట. ఇంకా కొయ్యాలి, కాయలు అయితే కొయ్యాలి. పుచ్చులు అయితే చూడండి ఎన్ని వచ్చినాయో, అసలు చాలా వచ్చినాయి పుచ్చులు అయితే. పనికొచ్చే అయితే ఎన్ని ఉంటాయో ఏమో తెలియదు కానీ ఇంకా సగం అయితే కోస్తే ఇవే ముక్కలు అయితే వచ్చినాయి అనమాట. మనకి ముదురు వంకాయలు కదండి పచ్చడికి కావాల్సింది. అప్పుడు ఏమవుద్దంటే కేజీ ముక్కలు కావాలనుకున్నప్పుడు 2 కేజీలు వంకాయలు అయితే తీసుకోవాలి. ఎందుకంటే పండు వంకాయలు కాబట్టి మనకి పుచ్చులు తగిలే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కేజీ ముక్కలు కావాలనుకున్నప్పుడు 2 కేజీలు మనం పండు వంకాయలు అయితే తీసుకోవాలి.
అర కేజీకి
కేజీకి అయితే వచ్చినాయి అండి ముక్కలు వచ్చేసి అర కేజీ లోపు ఉంటాయి అనమాట. దీనికి సరిపడా నేను ఒక స్పూను పసుపు అయితే వేసుకున్నాను. వెయిట్లో వచ్చేసి 150 గ్రాముల వరకు ఉంటుంది. అర కేజీ కదా, సుమారు అయితే వేసేసుకున్నాను అనమాట. కలుపుకోవాలి. ఇట్లా ఉప్పేసి కలుపుకున్న ముక్కల్ని నేను ఈ సీసాలు అయితే వేసుకుంటున్నాను. ఈ సీసాలు అయితే వేసేస్తున్నాను అండి. ఎందుకంటే ఇట్లా సీసాలు అయితే వేసేసుకున్నాను చూడండి. ఇట్లయితే ఉప్పు వేసేసి ఊరేసేసేసాను. ఇంకా 2 డేస్ తర్వాత రుబ్బుకోవచ్చు. కావాలంటే రెండో రోజు కూడా రుబ్బుకోవచ్చు, కానీ నేను 2 డేస్ తర్వాత అయితే చూద్దాము. ఇది ముక్కలైతే ఉప్పులో ఊరేసి ఉంటాయి, చింతపండు పెట్టుకోవచ్చు ఆ ఊటలో అయితే. అలాగే నేను ఇంకా వంకాయ ఇంకా టమాటా ఈ రెండు కలిపేసి పచ్చడి అయితే పడదాం అనుకుంటున్నాను. కాబట్టి రెండు కూడా నేను అర కేజీ వంకాయ ముక్కలైన అర కేజీ వచ్చేసి టమాటా ముక్కలు, ఈ రెండు కలిపేసి ఊర పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా 2 డేస్ తర్వాత మనం చింతపండు పెట్టేసుకుని రుబ్బుకోవటమే అండి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.